సమాధానం ఇచ్చుకోవాల్సి రావటమే నిజంగా కలికాలం అంటే అని చెప్పి కూడా అనిపిస్తుంది. ఎందుకనంటే ప్రతి ఇంట్లో కూడా కనిపిస్తా ఉంది జరిగిన ఇంత మంచి అయినా కూడా రోజు అబద్ధాలు, రోజు మోసాలు, రోజు ఈ మాదిరిగానే వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళ వైపునే పత్రికలు ఉన్నాయి కాబట్టి, వాళ్ళ వైపునే టీవీ ఛానళ్ళన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏమి చెప్పినా చెల్లుబాటు అవుతుంది అని చెప్పి వాళ్ళు రోజు అబద్ధాలతో వండించడం, ఆ అబద్ధాలతో వండించిన దానికి కూడా సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి అని అంటే దీన్నే కలికాలము అని అంటే.
నువ్వు చేసిన మంచి ఏంటో, నువ్వు మంచి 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 అని గుంజుకుంటున్నావు కదా. ఈరోజు ప్రతి ఇంటి ముందు ఉన్న రోడ్డును చూస్తే నువ్వు ఎంత మంచి చేసావో అర్థమైపోద్ది. 5 ఏళ్లలో ఎక్కడా కూడా ఒక్క రోడ్డు వేయలేదు. అలాగే పోనీ నువ్వు చేసిన మంచి ఏంటంటే రాష్ట్రానికి ఏదైనా కంపెనీలు తీసుకొచ్చావంటే కంపెనీలు తీసుకురాకపోగా ఉన్న కంపెనీలు బయటకు తరిమేశావు. ఒక అమర్ రాజాను కానీ, ఒక జాకీని కానీ, ఒక లూలు కానీ, ఒక ఫ్రాంక్లిన్ టెంపుల్ కానీ, ఒక ఆదాని కానీ, ఒక రిలయన్స్ కానీ, ఇవన్నీ కూడా నువ్వు వచ్చిన తర్వాత బయటకు వెళ్ళిపోయిన కంపెనీలు. మరి అక్కడేమన్నా మంచి జరిగిందంటే పోనీ అక్కడా జరగలేదు. పోనీ ప్రైవేట్ కంపెనీలు పోతే పోయి నువ్వేమన్నా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చావా? డిఎస్సి లేదు, పోలీస్ కానిస్టేబుల్ లేదు, ఆ గ్రూప్స్ లేవు, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లేదు, హెల్త్ డిపార్ట్మెంట్ లేదు. నువ్వు భర్తీ చేస్తానన్న 2.4 లక్షల ఉద్యోగాలు లేవు. నువ్వు ప్రతి ఏడాది జనవరి 1 ఇస్తానన్న ఉద్యోగ క్యాలెండర్ లేదు. పోనీ యువతకి ఏమైనా మంచి చేసావా? చేయలేదు. పోనీ బీసీలకి ఏమైనా మంచి చేసావంటే బీసీలకు వెన్నుపోటు పొడిచావు. రిజర్వేషన్లు తగ్గించేసి స్థానిక సంస్థల్లో దాదాపుగా 2000 మందికి పైగా స్థానిక సంస్థల్లో దాదాపు 10,000 మంది బీసీలు తమ అర్హతను కోల్పోయే విధంగా సర్పంచ్లు అవ్వకుండా అడ్డుకున్నది నువ్వు రిజర్వేషన్లు తగ్గించి. ఇకపోతే బీసీలకు గతంలో ఇచ్చిన ఆదరణ వంటి పథకాలను ఎత్తేసింది నువ్వు. బీసీలకు ఇచ్చిన సబ్సిడీ లోన్లు ఎత్తేసింది నువ్వు. బీసీలకు గతంలో స్వయం ఉపాధి కోసం ఇచ్చిన లోన్లను ఎత్తేసింది నువ్వు. మరి ఏ రకంగా చేసావు? పైగా బీసీలను ఊచకోత కోసి వారిని తీవ్ర చిత్రహింసలకు గురి చేసావు. పోనీ బీసీలకు చేసింది లేదు. పోనీ ఎస్సీ ఎస్టీలకు ఏమన్నా చేసావంటే 27 పథకాలు వాళ్ళే రద్దు చేసావు. ఆ బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాన్ని రద్దు చేసావు. అంబేద్కర్ విదేశీ విద్యను రద్దు చేసావు. ఏపీ స్టడీ సర్కిల్ని రద్దు చేసావు. మరి ఎందుకు ఇవన్నీ రద్దు చేసావు? పోనీ దళితులకి ఏమన్నా చేసావంటే దళితులకు చేయలే. మరి ఎవరికి చేసావు నువ్వు? ఏం మంచి చేసావు నువ్వు? పోనీ పథకాలు ఇస్తున్నానో నువ్వు అనొచ్చు. 1-2 పథకాలు నువ్వు కొత్తగా పెడితే పెట్టుండొచ్చు, మిగతా పథకాలన్నీ కూడా పేరు మార్చిన పథకాలే కదా. ఇకపోతే పత్రికల ఛానళ్ళు వాళ్ళకే ఎక్కువ ఉన్నాయి అన్నావు. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తాడు తర్వాత 3 పత్రికలు మాత్రం టీడీపీకి జనసేనకి కలిపి కొమ్ము కాస్తున్నాయి. ఏం పత్రికలు అవి? ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5. Okay, ఆ 3 పత్రికలు తీసేద్దాం. మరి మిగతా పత్రికలు సాక్షి, TV9, NTV, 10 TV, మరి ఇవన్నీ ప్రైమ్ 9, ఈ ఛానల్స్ అన్నీ ఎవరికి పనిచేస్తున్నాయి? నీకే కదా పనిచేస్తున్నాయి. మరి దాన్ని ఒప్పుకుంటావా నువ్వు? ఒప్పుకోవు. ఇది జగన్మోహన్ రెడ్డి ఆర్తనాదాలు. మరి మంచి చేశాడంటే ఎవరికి చేశాడో నాకైతే తెలీదు.
ఏ మంచి చేయకపోయినా కూడా, ఏ స్కీములు కూడా ఆయన అమలు చేయకపోయినా కూడా, కేవలం మోసాలే ఆయన చేసినప్పటికీ కూడా చంద్రబాబుకేమో స్టార్ క్యాంపెయినర్లు దండిగా మంది ఉన్నారు. స్టార్ క్యాంపెయినర్లు అంటే బాబును కోసం చంద్రబాబును భుజానెత్తుకొని మోసే ముఠ.
ఇక్కడ చంద్రబాబుకి స్టార్ క్యాంపెయినర్లుగా ఉన్నారంట, చంద్రబాబు మంచి చేయలేదంట. పోలవరాన్ని నిర్మాణం ప్రారంభించాడు, నువ్వు ఉన్నటువంటి సెక్రటరేట్ని ఆయనే కట్టాడు, అసెంబ్లీ భవనాన్ని ఆయనే కట్టాడు, అలాగే పోలీస్ క్వార్టర్స్ని ఆయనే కట్టాడు, హైకోర్టుని ఆయనే కట్టాడు, అలాగే ఇతర భవనాలన్నింటినీ కూడా నిర్మించింది ఏపీఐఐసి భవనాన్ని ఆయనే కట్టాడు. ఇప్పుడు నువ్వుండు పరిపాలన చేస్తున్న భవనాలన్నీ కూడా ఆయనే కట్టాడు. పోలవరాన్ని 72% పూర్తి చేశాడు, పట్టిసీమను 100% పూర్తి చేశాడు, 30,000 కిలోమీటర్ల సీసీ రోడ్లు వేశాడు, అలాగే ఇతర సంక్షేమ పథకాలన్నీ ఇచ్చాడు. 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 2,000 రూపాయలు చేశాడు, 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చాడు. ఇలాగా ప్రతిదీ చేశాడు ఆయన. నువ్వు మంచి చేయలేదన్నావు కదా, ఇవన్నీ కూడా మంచి కోవలోకి వచ్చాయి. అన్నిటికీ మించి 5 రూపాయలకే పేదవాడికి కడుపు నింపే అన్నా క్యాంటీన్ పెట్టాడు. మరి ఇవన్నీ మంచి కాదా? నీ కళ్ళకు కనపడలేదా? స్టార్ క్యాంపెయినర్లు అన్నావు. ఎవరు స్టార్ క్యాంపెయినర్లు? టీడీపీకి లోకేష్, చంద్రబాబు స్టార్ క్యాంపెయినర్లు, జనసేనకి pawan kalyan స్టార్ క్యాంపెయినర్లు. మరి నీ స్టార్ క్యాంపెయినర్లు ఎవరు నేను చెప్పరా? ఒక శ్రీరెడ్డి, ఒక మెంటల్ కృష్ణ, ఒక ఆర్జీవి, ఒక కత్తి మహేష్, ఒక ఆలి మంగ్లీ, వీళ్ళంతా ఎవరు? నీ స్టార్ క్యాంపెయినర్లు కాదని నువ్వు చెప్పగలవా? ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే ఒకప్పుడు మోహన్ బాబు నీకు స్టార్ క్యాంపెయినరే, నాగార్జున నీకు స్టార్ క్యాంపెయినరే, శ్యామల యాంకర్ శ్యామల నీకు స్టార్ క్యాంపెయినరే, అలాగే గణేశుడు నీకు స్టార్ క్యాంపెయినరే. మరి వీళ్ళంతా కూడా నీకు స్టార్ క్యాంపెయినర్లే కదా. మరి వాళ్ళందరి పేర్లు ఎందుకు నువ్వు చెప్పవు? కాబట్టి ఫిలిం ఇండస్ట్రీ మొత్తాన్ని స్టార్ క్యాంపెయినర్లుగా చేసుకుని గట్టెక్కిన గనుడివి నువ్వు. కానీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబుని స్టార్ క్యాంపెయినర్గాను, Janasena పార్టీ pawan kalyan స్టార్ క్యాంపెయినర్గా ఎన్నికల్లోకి వచ్చారు. మరి నువ్వు స్టార్ క్యాంపెయినర్గా వాళ్ళందరినీ పక్కన పెట్టి ఎన్నికల్లోకి రాగలవా? రాలేవు. మరి నువ్వు ఎలా మాట్లాడతావు?